భగవాన్ రమణులు ఎలా గిరి ప్రదక్షిణ చేశారో తెలుసుకుందాం. ప్రదక్షిణ తత్వాన్ని స్కంద పురాణం ఇలా చెబుతోంది. ప్ర అనిన బలముగా పాపములను కొట్టివేయునది అని, ద అని అక్షరము వాంఛితములనిచ్చునది అని, క్షీ అనగా క్షీణింప కర్మములను చేయునది అని, నా కారము ముక్తిప్రదాయమని అర్థం. అంటే నా జన్మాంతర పాపములు ఏవైతే ఉన్నాయో అవి నా ప్రదక్షిణతో నశించిపోతాయి అని అర్థము. ఎంతటి నికృష్ట జన్మగల వారికైనా అరుణాచల ప్రదక్షిణ చేత సర్వశాస్త్ర పారంగతత్వము లభించును. సమస్త యజ్ఞకర్మ ఫలమును వారిని పొందురు. ఈ arunagiriని చుట్టుకొని అనేక సిద్ధులు, దేవతలు, మహర్షులు ఆశ్రమాలున్నాయి. భానువారం అంటే ఆదివార ప్రదక్షిణ చేసిన వారు సూర్యమండలమును భేదించుకొని శివపురమును చేరుకుందురు. సోమవార ప్రదక్షిణము అజరామరతత్వము ఇచ్చును. మంగళవార ప్రదక్షిణము సార్వభౌమత్వమును సగును. బుధవార ప్రదక్షిణము సర్వజ్ఞతత్వమును మహాపాండిత్యమును ప్రసాదించును. బృహస్పతివారమున ప్రదక్షిణము సర్వదేవతలు నమస్కరింపదగిన లోక గురుత్వమును సంపాదించును. శుక్రవార ప్రదక్షిణము సర్వ సంపత్పదాయి అయి Vishnu పదము పొందుదురు. శనివార ప్రదక్షిణచే గ్రహపీడలు వదిలిపోయి విశ్వజయము ప్రాప్తించును. arunagiri చుట్టూ రోడ్డుకి రెండు పక్కల ఎన్నో తీర్థాలు, దేవాలయాలు, మండపాలు, మహాత్ముల సమాధులు ఉన్నాయి. దారి పొడవుతున చల్లని నీడనిచ్చే వృక్షాలు ఎన్నో ఉన్నాయి. ఈ దారి సుమారు 8 మైళ్ళుంటుంది. సేద తీర్చుకోవటానికి అనువైన ప్రదేశాలు మైలు మైలుకు కలవు. సాధారణంగా గిరి ప్రదక్షిణ ఒక 3 గంటలలో పూర్తి చేయవచ్చు. వారములందులో మంగళవారము చాలా శ్రేష్టమైనది. మహర్షి arunachalam వచ్చినది మొదలు 1926 వరకు వారు గిరి చుట్టూ చేసిన ప్రదక్షిణాలు లెక్కపెట్టి చెప్పడానికి సాధ్యం కాదు. కొన్ని సమయాల్లో వారానికి 2 సార్లు చేసేవారు. సాధారణముగా వారానికి ఒకసారి లేదా కనీసం నెలకోసారైనా చేసేవారు. ఆ గిరి ప్రదక్షిణ కూడా 9 నెలలు నిండిన నిండు గర్భిణీ స్త్రీ నడుచునంత నెమ్మదిగా నడవాలి అని మహర్షి పదే పదే భక్తులకి చెప్పేవారు. ఆత్మజ్ఞాని అయిన మహర్షి గిరి ప్రదక్షిణ చేయటం మనము గ్రహించాలి. మహర్షి గిరి ప్రదక్షిణ చేసే సమయాల్లో మైలు మైలుకు విశ్రాంతి తీసుకునేవారు. దారి పొడుగునా వీలగు చోటులలో భక్తజనులు స్వామిని ఆపి వారి వెంటగొచ్చు వారికి విందు చేసేవారు. అటువంటి సమయాల్లో భక్తులు పాటలు పాడటం, భజనలు చేయటం, నృత్యములు చేయటం స్వామితో వెంట నడిచి ప్రదక్షిణ చేయటం పుణ్యమని చాలామంది వారిని అనుసరించేవారు. ఆ గిరి ప్రదక్షిణ సమయాల్లో స్వామి ఎన్నో గీతాలు రాసేవారు. ప్రదక్షిణ సమయంలో తను కూడా ఉన్న భక్తులతో ఎన్నో ఆధ్యాత్మిక బోధనలు చేసేవారు. చాలామంది భక్తులుంటే మహర్షి రోడ్డున వెళ్ళేవారు. ఒకరిద్దరుంటే అడవి మార్గంగా వెళ్ళేవారు. ఎప్పుడైనా ఒంటరిగా వెడితే కొండ పాదాన్ని అనుసరించిన మార్గంలో వెళ్ళేవారు. అంటే గిరి ప్రదక్షిణకి 3 దారులున్నాయన్నమాట. సందర్భం వచ్చినప్పుడల్లా మహర్షి భక్తులతో ఈ కొండ మీద నా కాలు పడని చోటే లేదని చెప్పవచ్చు. ఈ కొండ మీద ఎన్నో ఓషధులున్నాయి. ఎక్కడ పడితే అక్కడ నీటి ఊటలు ఉన్నాయి. అందువల్లనే ఈ పర్వతం సిద్ధ నివాసమని అంటారు. ఆ మధ్య భూగర్భ శాస్త్రజ్ఞులు ఒకరు వచ్చి ఈ కొండ ఎంత పురాతనమైనదో పరిశీలించాలని తమ దేశానికి వెళ్ళిన వెనుక కొన్ని రాళ్లు పంపవలసిందిగా ఇక్కడికి రాస్తే వీరు పంపారు. వారు హిమాలయపు రాళ్ళు ఈ రాళ్ళు పరిశీలిస్తే ఇదే పురాతనమైందని తేలిందట. ఆ విషయం వారే ఇక్కడకు రాశారు అని సెలవిచ్చారు. 4 ముక్తి క్షేత్రాలలో తిరువయ్యూర్, చిదంబరం, arunachalam, కాశీ. arunachalam విశిష్టమైనది. స్మరించినంత మాత్రానే ముక్తిని అనుగ్రహిస్తుందని స్థల పురాణంలో ఉంది. శివభక్తుల సమ్మేళనమే arunachalam. దేవిని గర్భంలో ధరించి Shiva గిరి రూపంలో ఉన్నాడిక్కడ. అరుణాచలేశ్వరుని దేవి పేరు apithakuchamba. దేవి ఇక్కడ తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి అర్ధశరీరం పొందింది. అందుకే arunachaleswarudu అర్ధనారీశ్వరుడు. ఇది arunagiri ప్రత్యేకత. భగవాన్ రమణ మహర్షి గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత చెబుతూ, కైలాసం Shiva ని ఆవాసం, arunagiri సాక్షాత్తు ఈశ్వరుడు. గిరి ప్రదక్షిణ అంటే ఈశ్వర ప్రదక్షిణ అన్నమాట. గిరి ప్రదక్షిణకు మించిన సాధన లేదు. ఈ గిరి ప్రదక్షిణ సంచార సమాధిని ప్రసాదిస్తుంది. దేవతలు గిరి ప్రదక్షిణ కుడివైపునే చేస్తూ ఉంటారు. అందుచేత వారికి అడ్డు రాకుండా ఉండడానికి మనం గిరి ప్రదక్షిణ సమయంలో రోడ్డుకు ఎడం వైపున నడవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఆ సిద్ధపురుషులతో, యోగులతో, దేవతల సహచర్యంతో ప్రదక్షిణ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది అనేవారు. ఈ కారణం చేతనే భగవాన్ రమణ మహర్షి గిరి ప్రదక్షిణను చేయమని భక్తులను ప్రోత్సహించేవారు.